ఈరోజు రెండు సెట్ల యొక్క నామినేషన్ని denduluru నియోజకవర్గం తరపున ముచ్చటగా మూడోసారి అసెంబ్లీకి వెళ్ళడం కోసం నామినేషన్ని దాఖలు చేయటం పూర్తయింది. ప్రజల యొక్క అభిమానం మధ్య మరి ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూలల నుండి జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ యొక్క నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరి యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా మంచి విజయాన్ని నమోదు చేస్తాననేటువంటి ధైర్యం ఈరోజు నామినేషన్ రోజే ప్రజలు కల్పించినందుకు దీంట్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గం అంతా కూడా ఈనాడు అస్తవ్యస్తంగా తయారైంది. నేనున్నప్పుడు ప్రతి గ్రామంలోనూ ఎనభై నుండి తొంభై శాతం వరకు కూడా రోడ్లన్నీ సిమెంట్ రోడ్లుగా, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరించటం పూర్తి చేశాను. ప్రధానమైనటువంటి రహదారి పెదపాడు రోడ్డు ఒక పోలవరం ప్రాజెక్టు కట్టినట్లుగా ఐదేళ్లుగా పోస్తూనే ఉన్నారు. విజయరాయి రోడ్డు కూడా సేమ్ అదేటువంటి పరిస్థితి. నేను జంగారెడ్డిగూడెం పోసాను, ఏదో కాస్తంత గోసుగుడ్డాను మొక్కబోయటానికి ఎన్నాళ్ళు పట్టిందో మీరు కూడా చూశారు. ముఖ్యంగా పోలవరం ఎక్కడ ఉన్నటువంటి పోలవరం అక్కడే మిగిలిపోయింది. నియోజకవర్గంలో అప్లాండ్ కానీ డెల్టా అనేది లేకుండా అన్ని గ్రామాలకి సాగునీరు, త్రాగునీరు ఏర్పాటు చేయటం మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అన్ని గ్రామాలు అంటే కూచింపూడి కావచ్చు, న్యాయంపల్లి కావచ్చు, పెదవేగి కావచ్చు, కవ్వగుంటలో కొంత పార్ట్ కావచ్చు, జగన్నాథపురం కావచ్చు, జ్ఞానేశ్వరపురం కావచ్చు, ఇలాంటి కొన్ని గ్రామాలు కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా వేయాలంటే కొన్ని కిలోమీటర్లు పైప్ లైన్ వేసి కానీ నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. అలాంటి గ్రామాలన్నింటినీ కూడా పోలవరం పరిధిలోకి తీసుకుని వచ్చి చింతలపూడి ద్వారా కానీ లిఫ్ట్ ద్వారా కానీ అన్ని గ్రామాలకి కూడా సాగునీరు, తాగునీరు ఇవ్వటం మా ప్రభుత్వం అంటే మా ఉమ్మడి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఈనాడు గోసిగుడ్డ లాంటి స్థలాలు ఇచ్చి మరి ఎవరికి కూడా ఏ ఇళ్ళు పూర్తి అవ్వకుండా మౌలిక వసతులు, ప్రధానంగా మౌలిక వసతులు పూర్తి చేయకపోతే ఆ కాలనీలు అభివృద్ధి చెందవు. అలాంటి కాలనీలు లో లెవెల్లో ఉండిపోయినటువంటి ఏమైతే కాలనీలు తీశారో వాటిలన్నింటినీ కూడా మరి ఉన్నటువంటి స్థలాలను పెంచి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే విధంగా రేపు మా ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తాం. ఇల్లు లేనటువంటి ఏ పేదవాడు నియోజకవర్గంలో ఉండకూడదనేటువంటి సిద్ధాంతంతో మా మూడు పార్టీలు కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, ప్రతి వాడికి, నాకంటే చిన్నవాడికి ఒక, నాకంటే పెద్దవాడికి ఒక తమ్ముడుగా, వాళ్ళ కుటుంబంలో హెల్త్ విషయం కావచ్చు, వేరే విషయాలు కావచ్చు, ఇంకా వేరే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నేనున్నాననేటువంటి ఒక ధైర్యాన్ని, భరోసాని మా మూడు పార్టీలు రేపు కల్పించబోతామని అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
అంటే జగనన్న కాలనీలో మీరు వస్తే మౌలిక వసతులు కల్పించారనే ఒక అపోహను తీసుకొస్తున్నారు, దీనికి మీ సమాధానం ఏంటి?
జగనబ్బ సొత్తేం కాదు, జగనన్న కాలనీలు అంటానికి ఆడు బాబు సొమ్ముతో కట్టిన కాలనీలు కాదు అవి. ప్రజాధనంతో లూటీ చేసి మొదలెట్టారు. వాటిని అన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తాం. వాళ్ళు మా ప్రజలే, ఏ కాలనీలో ఉన్నా వాళ్ళు కూడా ఈ నియోజకవర్గ ప్రజలే, ఈ రాష్ట్రంలో ప్రజలే. వాళ్ళకి మమ్మల్ని అడిగేటువంటి హక్కు ఉంది. వాళ్ళు మాకు ఓటేసి రేపు గెలిపించేది కూడా వాళ్ళే మమ్మల్ని. మీకు అర్థమైందా? ఏదో గోసుగుడ్డంత స్థలం ఇస్తే జగన్ గారికి వాళ్ళ పార్టీకి ఓటు ఎవడు వేయడు, ఎవడు వేసే పరిస్థితులు వాళ్ళు లేరు. మీరే చూస్తున్నారు కదా ఉన్న పరిస్థితి. ఇంకా మీరందరూ కూడా మాకు సహకరించి మేము నిజంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ నిజంగా పాటుపడతాము, కష్టపడే మనుషులు మేమని మీరు కూడా భావిస్తే మీ కుటుంబాల తరపు నుంచి కూడా మీరు కూడా మాకు ఓట్లేమని మరి మీడియా మిత్రులను కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. మేము పనికొస్తామంటే.